Welcome to S V M six news. October మూడవ తారీఖు నుండి స్కూళ్లకు దసరా సెలవులు ప్రకటించిన మంత్రి నారా లోకేష్ ఉపాధ్యాయులు పలు సంఘాల విజ్ఞప్తి మేరకు ఒకరోజు ముందుగానే సెలవులు ప్రకటించినట్టు ఆయన తెలిపారు. దసరా సెలవులు అక్టోబర్ పదమూడవ తారీఖు వరకు ఉంటాయని ఆయన తెలిపారు. పాఠశాలల అభివృద్ధి సమావేశంలో ఆయన హాజరయ్యారు. నవంబర్ పదకొండవ తేదీన నేషనల్ ఎడ్యుకేషన్ డేని ఘనంగా నిర్వహించాలని, పద్నాలుగవ తేదీన మెగా టీచర్స్ పేరెంట్ మీటింగ్ నిర్వహించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేయాలని ఆయన సూచించారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సమావేశంలో చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, జిల్లా డీసీహెచ్ఎస్ పి సతీష్ కుమార్, అభివృద్ధి కమిటీ సభ్యులు కొండ్రు దేవా భారతి హాజరయ్యారు. ధర్మాజీగూడెం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి కిడ్నీ వ్యాధిగ్రస్తుల గురించి ఆరా తీసిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ లింగపాలెం మండలం బోగోలు గ్రామ పంచాయతీకి సంబంధించి కిడ్నీ వ్యాధిగ్రస్తుల గురించి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల గురించి డాక్టర్ని అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే రోషన్ కుమార్ గ్రామ పంచాయతీ నీటితో ఏదైనా సమస్య ఉందా, లేదంటే ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయా అని వైద్యులతో మాట్లాడి తెలుసుకున్న ఎమ్మెల్యే రోషన్ కుమార్ బోగోలు గ్రామ పంచాయతీకి సంబంధించి కిడ్నీ వ్యాధిగ్రస్తుల రిపోర్ట్స్ తక్షణమే తీసుకురావాలని, అలాగే ఆ నీటిని ల్యాబులకి టెస్ట్ల కోసం పంపించాలని, హాస్పిటల్లో అత్యుత్తమ వైద్య సదుపాయాలు కల్పించాలని ఆయన ఆదేశించారు. వైద్యులు పేషెంట్ల పట్ల ఉదాసీనంగా ఉండి వారిని ఇబ్బంది పెడితే ఊరుకునేదే లేదు అని డాక్టర్ని హెచ్చరించారు ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్.